మునగాకు ఇది రోజు తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో, ఎన్ని హెల్త్ ఇష్యూస్ని క్లియర్ చేస్తుందో ఇది అందరూ చెప్తుంది. ఇలా రొటీన్గా కాకుండా నేను కొత్తగా చెప్తాను. మునగాకు కోసం తెలిసిన ప్రతి ఒక్కరు దాన్ని తినాలనే అనుకుంటారు, కానీ చేసుకునే ప్రాసెస్లోనే చాలా తేడాలు ఉంటాయి.
తను
కానీ ఒక్కసారి ఇలా పప్పుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చే
చేదని ఫీల్ అయ్యి వదిలేసే చాలా మంది కూడా దీన్ని ఒకసారి ట్రై చేస్తే డైలీ చేసుకుంటారు, అంత టేస్టీగా వస్తుంది. ఫస్ట్ అయితే కుక్కర్లోకి ఒక కప్పున్నర కందిపప్పు వేసుకోవాలి.
తరి
తర్వాత ఫ్రెష్గా ఉన్న లేత మునగాకుని కాడలు చేసుకొని అది పప్పులో వేసేసుకోవాలి. మనకి పప్పులోకి లేత మునగాకు అయితే కొంచెం చేదు తక్కువగా అనిపించి టేస్ట్ కూడా బాగుంటుంది. అదే ముదురుగా అయిపోయినట్టయితే అది కొంచెం చేదు వస్తుంది అనమాట.
కొంచెం
ముదురుగా ఉన్న ఆకైతే పచ్చళ్ళకి అలాగే పొడులు చేసుకోవడానికి బాగుంటుంది, కానీ పప్పుకి కొంచెం టేస్ట్ వేరేగా వస్తుంది. ఇప్పుడు ఈ మునగాకు కందిపప్పుని నీట్గా 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఇది ఉడకడానికి సరిపడా గ్లాసున్నర వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు మెత్తగా ఉడికిపోతుంది.
ఆ తర్వాత
తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయినాక మూత తీసేసుకొని స్మాషర్తోని నీట్గా పప్పుని మెదిపేసుకోవాలి. ఈ రోజుల్లో అందరికీ మునగాకు కోసం బెనిఫిట్స్ బాగానే తెలుస్తుంది, అందరూ తినాలనుకుంటున్నారు, కానీ చేసుకోవడమే చాలా మందికి రావట్లేదు.
ఈ
అది కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ ఏదైనా కరెక్ట్గా వస్తుంది. పప్పు ఉడికిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక 4-5 వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చికరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని ఇవి లైట్గా వేగుతున్నప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చాలామంది పప్పు ప్రిపేర్ చేసినప్పుడు పప్పు కుక్కర్ పెట్టేసి డైరెక్ట్గా పోపు అందులో వేసి ఇంకా రెడీ అయిపోయింది అనుకుంటారు. అసలు అలా చేస్తే టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఈ ఆనియన్స్ లైట్గా వేగిపోయాయి కదా, ఇందులో 2 చిన్న సైజ్ టొమాటోల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పప్పు ఉడికించినప్పుడే కుక్కర్లో టొమాటోలు వేసి ఉడికిచ్చేసుకోవచ్చు కదా అనుకుంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది, వేరియేషన్ మీకే తెలుస్తుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు
టొమాటోల్ని ఒకసారి కలిపేసుకొని తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీని టొమాటోలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మళ్ళీ మునగాకు ఒక గుప్పెడంతా ఇందులో వేసుకోవాలి. మునగాకు పప్పుకి పచ్చిమిర్చి కంటే కూడా మనం కర్రీస్కి యూస్ చేసే కారం ఏదైతే ఉంటుందో కర్రీ కారం, అది ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇన్ కేస్ ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చి యూస్ చేయొచ్చు. మునగాకు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానపెట్టుకుని పులుపు తీసుకోవాలి. ఈ పప్పులోకి పులుపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. If in case మునగాకు చేదుగా ఉన్నా కానీ చేదు తెలియదన్నమాట, బాగుంటుంది. ఇప్పుడు మునగాకు మగ్గిపోయింది. ఒకసారి కలిపేసుకొని మనం పప్పు కుక్కర్ పెట్టుకున్నాం కదా, మ్యాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి.
దాని తర్వాత చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. పప్పు టొమాటో అయినా munagakupappu అయినా టేస్ట్ బాగా రావాలంటే పోపు వేసిన తర్వాత పప్పు అందులో వేసి ఉడికించుకుంటే ఆ టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో 10 మినిట్స్ తర్వాత పప్పు ఇలా దగ్గరగా అవుతుంది కదా, అప్పుడు ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి ఇందులో వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను చిన్నగా కట్ చేసుకుని వేసుకుని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. pappumunagaku రెడీ అయిపోయినట్టే. దీంతో పాటు ఆమ్లెట్ కానీ ఒడియాలు లేకపోతే అప్పడాలు కానీ వేయించుకొని తింటే అదిరిపోతుంది.
ని.
munagakupappu ఈ ప్రాసెస్లో చేస్తే చేదు కాదు కదా, అట్లీస్ట్ ఒగరు కూడా తెలియదు. టేస్ట్కి టేస్ట్, బెనిఫిట్స్కి తగ్గ బెనిఫిట్స్. సో మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.